నమస్తే, welcome to T V seven eight six. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
జాతీయ స్థాయిలో ews అమలు చేసి ఓసీలకు రాజకీయపరంగా ఇరవై శాతం కల్పించాలని వరంగల్ జిల్లా ఓసీ నాయకులు దుబ్బ శ్రీనివాస్ పేర్కొన్నారు. వరంగల్ నగరం జక్కలా డి ప్రాంతంలోని బిర్లా ఉన్నత విద్యాసంస్థ ఆడిటోరియంలో వరంగల్ జిల్లా స్థాయి ఓసీ పేదల సదస్సు జరిగింది. కార్యక్రమంలో అగ్రవర్ణాల పేదల పెద్దలు జైపాల్ రెడ్డి, దుబ్బా శ్రీనివాస్, వెంకటేశ్వర్లు, టి సురేష్, పీసీఆర్ అశోక్, గంగు ఉపేంద్ర శర్మ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దుబ్బా శ్రీనివాస్, జైపాల్లు మాట్లాడుతూ దేశంలో ఉన్న అగ్రకులాల పేద ప్రజలను గణించి దామాషా ప్రకారం అందాల్సిన సంక్షేమ పథకం అమలు చేయాలని వారు విజ్ఞప్తి చేశారు.
అంటే దయచేసి చదువుతున్నది వారిని మాట్లాడుకొని తప్పనిసరిగా మాట్లాడవచ్చు.
ప్రకటి విత్ ఇన్ the టైంలో అప్లై చేసిన వాటికి మాత్రమే ఆ రిజర్వేషన్ సెలెక్ట్ అయినట్టుగా నేను భావించట్లేదు. సో అంత వెనుకబడి ఉన్నాం కాబట్టి మనం ఓ
వాళ్ళు ఉన్నారు. జ్యోతి ప్రజ్వలన. మనం ఏమంటున్నామంటే జాతీయ స్థాయిలో ews కమిషన్ ఏర్పాటు చేయండి, అన్ని రాష్ట్రాలలో దాన్ని అమలు పరచండి, జనాభా ప్రాతిపదిక మీద రిజర్వేషన్స్ ను అన్ని కులాలకు అన్ని సామాజిక వర్గాలకు పంచండి, జనరల్ స్థానాలలో అందరూ పోటీ చేసే అవకాశం కల్పించండి. ఈ యొక్క ప్రాతిపదిక మీద ఇప్పుడు ఏమంటున్నారు, ఓసీలు ఈ తెలంగాణ రాష్ట్రంలో పద్దెనిమిది శాతం ఉంటారని చెప్పి వాళ్ళే తేల్చిండ్రు. జాతీయ స్థాయిలో ఇరవై రెండు శాతం అని వాళ్ళే తేల్స్తున్నారు. ఇంకా కులగణన జరిగితే మనం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై పోతామని మనం అనుకుంటున్నాం. కాబట్టి మనం ఏమంటున్నాము, ఏదన్నా కానీ ఓ ఇరవై శాతం మా ఓసీలకు కూడా రిజర్వేషన్స్ ఇవ్వండి.
అన్ని అన్ని సామాజిక వర్గాలకు ఇయ్యంగా మిగిలిన ఏమని ఉంటే జనరల్ స్థానాలు పెట్టండి, ఆ జనరల్ స్థానాలలో అందరికీ అవకాశం కల్పించండి అనేది ఒక ప్రాతిపదిక.
దాన్ని తప్పకుండా ews ను అమలు చేసుకునే విధంగా మనం ప్రయత్నం చేస్తున్న క్రమంలోనే దాని మీద మనల్ని కొంతమంది సంఘాలు, ఒక్కరు ఇద్దరు ముగ్గురు సంఘాలు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కాదు, మీకు రిజర్వేషన్ ఇస్తే మేము ఎందుకు వ్యతిరేకిస్తామని చెప్పని చెప్పే వాళ్ళు ఉన్నారు. ఒక ఇద్దరు ముగ్గురు మాత్రం సంఘాలు మాత్రం మనకు వ్యతిరేకంగా ఈ ews వ్యతిరేకంగా దాన్ని తిప్పికొట్టాలని చెప్పని, దాన్ని రద్దు చేయాలని చెప్పని కూడా మన రిజర్వేషన్లు మనకున్న జనాభా ప్రాతిపదికన తక్కువ మంది ఉన్నారు, వీళ్ళకి రిజర్వేషన్ ఎక్కువ వచ్చిందని చెప్పని ఈరోజు ఆ దుష్ప్రచారం చేస్తూ మనల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కొనసాగుతా ఉంది. దాన్ని తిప్పికొట్టాలని చెప్పంటే ఈరోజు ఒక రాష్ట్రం కోసం కాదు, మోడీ గారు చూసింది దేశంలో ఉండబడే మొత్తం కలిపి రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి ప్రయత్నించింది తప్ప ఒక రాష్ట్రం కోసం చూసేది కాదు. కాకపోతే ఇప్పుడు మనం అడుగుతా ఉన్నాం, ews దీన్ని చట్టబద్ధత చేసి దీనికి ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేసి రేపు రాబో కాలంలో మన అందరికీ ews అన్ని ఓసీ కులాలందరూ కూడా వర్తింపజేసే విధంగా మనం ప్రయత్నం చేయాలని చెప్పని కూడా మన ప్రధాన డిమాండ్గా ఉండాలని చెప్పని కూడా మీరందరూ చెప్పాలని చెప్పని కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా దాన్ని కమిషన్ ఏర్పాటు చేయడం ఒక భాగం అయితే, ews లో ఈ ఈ మధ్యకాలంలో చాలా మంది ఏమంటా ఉన్నారంటే రిజర్వేషన్లు మీకు ఎందుకే, మీకు అవసరం అని చెప్పి అంటా ఉన్నారు. మనం అంటా ఉన్నాం ఈరోజు జనరల్ కేటగిరీ మీకు ఉంది కదా, జనరల్ కేటగిరీ మీరు పోటీ చేయొచ్చు కదా అంటారు. నేనేమంటా, మనం ఏమడుతున్నాం అంటే ఈరోజు ఈ రోజు జనరల్ కేటగిరీలో మనం పోటీ చేస్తాం కావచ్చు, జనరల్ కేటగిరీ అందరూ చేస్తారు. కానీ ఇప్పుడు మనకు ఇప్పటి వరకు జనాభా ప్రాతిపదికన మనం ఎంతమంది ఉన్నామో ఇప్పటి వరకు ప్రభుత్వం లెక్కలు తేల్చలేదు. లెక్కలు తేల్చి దాన్ని మనం కూడా రిజర్వేషన్ అమలు చేస్తే మనం ఏమో బయట చేసే అవకాశం మనకు ఉన్నది. రెండోది జనరల్ కేటగిరీలో అందరం కలిసి చేస్తాం. మనకిప్పుడు ఈ ఈ సదస్సు ద్వారా ఇరవై శాతం రిజర్వేషన్లు రాజకీయ రంగంలో మనం కల్పించాలని చెప్పని కూడా ఈ ఈ సదస్సు ద్వారా మనం డిమాండ్ చేయాలని చెప్పని కూడా కోరుతూ దాన్ని ప్రధాన డిమాండ్ కూడా మనం పెట్టుకోవడం జరిగింది. ఈ ఇరవై శాతం రిజర్వేషన్ మనకు వస్తే ews మనకు అమలైతే విద్యా ఉపాధి అవకాశాలు మనకు కలుగుతా ఉంటాయి. రెండవది మనందరికీ రేపు రాబో కాలంలో ఇప్పటికీ మనం ఈ మధ్యకాలంలో మనం చూస్తే చాలా మంది పిల్లలు కూడా ews వచ్చాక కొంతమంది పిల్లలకు డాక్టర్లు కొంతమంది చేసే పరిస్థితి మనకు కనబడుతుంది. అది లేకపోతే రేపు భవిష్యత్తులో మనకు కష్టం ఉంటుంది. కనుక దీన్ని పకడ్బందీగా అమలు చేయాలని చెప్పంటే ఈరోజు అనేక ఉద్యమాలు వచ్చాయి, మనం చూసాం. అనేక ఈ ఓసీ చేసి ews అమలు చేయాలంటే, పటిష్టం చేయాలంటే, కమిషన్ మనకు ఏర్పాటు చేయాలంటే తప్పకుండా ఇరవై శాతం రిజర్వేషన్ చేయాలని చెప్పంటే మనం సంఘటితంగా కాకపోతే రేపు మనం ఇట్లా చిలవపడవ చూసే పరిస్థితి మనకు ఉంటుంది. కనుక దయచేసి ఓసీ మొత్తం ఎక్కడున్నా తప్పకుండా మన ఓసీ కోసం మనం సపోర్ట్ చేయాలని చెప్పని కూడా మనం డిమాండ్ చేసే పరిస్థితి మనం ఉండాలని చెప్పని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.